పాత్ర పోషించినటువంటి మహానుభావుడు హనుమ గోష్పదీ కృతమారా సింహ కృతరాక్షసం రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మయం అని ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం ఏదైనా మనం మెళ్ళలో ఒక హారం వేసుకున్నాం అనుకోండి ఆ హారానికి రెండు వేపుల పేటలు అంటారు రెండు పేటల్ని కలుపుతూ మధ్యలో ఒక నాయకం పూస అని ఉంటుంది అది చాలా సొబగుగా చాలా గొప్పగా ఉంటుంది సీతమ్మ రాముడు ఆబడేటటువంటి హారంలోని అటు ఇటు ఉన్న పేటల్ని కలిపేటటువంటి ఆ నాయకం పూస ఆ మణి హనుమ ఆయన శ్రీరామాయణానికి అంతటికీ కూడా గొప్ప తేజస్సుని రామాయణానికి అంతటికీ కూడా అంతటి ప్రకాశాన్ని తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు అసలు స్వామి హనుమ పేరు చెప్తే చాలు బుద్ధి యశో బలం ధైర్యం నిర్భయత్వ మరోగత అజాడ్యం చ స్మరణాత్ లభీత్ హనుమని స్మరించినంత మాత్రం చేత హనుమకి నమస్కరించి హనుమని సేవించినంత మాత్రం చేత హనుమ యొక్క గొప్పతనం ఎక్కడుందంటే అజాడ్యం ఆయనని సేవించినటువంటి వారికి జాజ్యము పోతుంది జాజ్యము అంటే జడత్వము జడత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే స్పందన శక్తిని కోల్పోవడం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా శ్రీ మహావిష్ణువు వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతల్ని శాసించాడు రావణ సంహారం అంటే అంత తేలికైన విషయం కాదు నరవానరముల చేత సంభరింపబడడు కనుక ఆయన నరవనముల చేత సంభరింపబడనని వరం అడగలేదు కనుక మీ అందరూ కూడా వానరాంశలలో వెళ్ళండి అన్నాడు దేవతలందరూ వానరుల యొక్క అంశలలో వచ్చారు కానీ ఒక్క హనుమ అవతారం మాత్రం చాలా విశేషమైన అవతారం అసలు శ్రీరామాయణంలో విచిత్రం ఏంటంటే బాలకాండలో హనుమ కనపడరు అయోధ్య కాండలో కనపడరు అరణ్యకాండలో కనపడరు ఆయన కనపడేది మూడు కాండలు దాటిపోయిన తర్వాత నాలుగవ కాండ కిష్కింధ కాండ ప్రారంభంలో కనపడతారు నాల్గవ కాండలో కనపడినటువంటి హనుమ కిష్కింధ కాండ దాటగానే సుందరకాండలో అత్యద్భుతమైన పాత్ర పోషిస్తారు ఇంకా తర్వాత శ్రీరామాయణంలో కిష్కింధ కాండ వరకు ఉన్న పాత్రల్ని మరిచిపోయిన వాళ్ళు ఉంటారేమో కానీ ఇక హనుమ పాత్ర మాత్రం ఎవ్వరూ విడిచిపెట్టలేరు అంత గొప్ప స్థితిని పొందుతుంది ఏడు కాండల రామాయణంలో ఉత్తరకాండ చాలా మంది చదవరు ఆరు కాండలే చదువుతారు ఆరు కాండలలో మూడు కాండలలో అసలు హనుమ గురించి ఏమీ లేదు నాలుగవదైన కిష్కింధ కాండలో ఆయన ప్రవేశం నాలుగవదైన కిష్కింధ కాండలో హనుమ ప్రవేశ సమయంలో అసలు ఆయన ఎలా పుట్టారు అన్నదాన్ని మహర్షి చెప్పలేదు అకస్మాత్తుగా హనుమ ఆ భయపడిపోతున్నటువంటి సుగ్రీవుణ్ణి నువ్వు ఇలా భయపడకూడదు అన్న దగ్గర ప్రారంభం హనుమ పాత్ర ప్రవేశం ఎవరి హనుమ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో ఒకసారి సంక్షిప్త పరిచయం మాత్రమే చేస్తారు కానీ అసలు హనుమ యొక్క అవతార విశేషాన్నంతటినీ కూడా శ్రీరామాయణం ఉత్తరకాండలో చెప్పారు అందులో అంజనాదేవి వాయుదేవుణ్ణి తన గర్భమునందు ధరించింది అనగా వాయువు యొక్క తేజస్సుని ధరించి ఆమె గర్భవతి అయింది కారణ జన్ముడైనటువంటి ఒక మహాపురుషుడు జన్మించాలి ఆమె పర్వత గుహలో ఉందా సమయంలో అరణ్యంలో ఆమెకి శాలిశూక నిసూతేమంతంగనా ఫలాంగర్తు గహనే వని అన్నారు మహర్షి ఆమె శాలిశూక నిభాభాసం హనుమ యొక్క రంగు గురించి లోకంలో రకరకాల అపోహలు ఆయనకి తీసుకెళ్లి నీలం రంగు వేసేస్తూ ఉంటారు అసలు ఆయన రంగు అది కాదు ఆయన పచ్చగా బంగారం ఎలా ఉంటుందో అలా ఉంటారు వీష్టితార్జున వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం అంటారు సుందరకాండలో మహర్షి మెరుపుల పోగి ఎలా ఉంటుందో అంత పచ్చ సటిరంగా అయింది ఒక ధాన్యపు గింజని తీసుకుని పట్టుకుంటే దాని మొన ఎలా ఉంటుందో అంత పచ్చగా మిరిసిపోతున్నటువంటి హనుమ ఆ అంజనాదేవి యొక్క గర్భము నుండి బయటికి వచ్చారు ఆవిడికి ఆకలేసి ఆవిడికి ఆకలేసి ఓ పండు తిందామని ఆ గుహలోంచి ఆ పక్కన ఉన్న అడవిలోకి ఆవిడ వెళ్ళింది ఫలాన్యాహి నిష్క్రాంతవని ఇప్పుడు ఈ పిల్లవాడు ఉన్నాడు అప్పుడే పుట్టాడు పుట్టి ఇంకా కొద్ది సమయం ఈ పిల్లవాడికి ఆకలేసి పాలు ఇవ్వడానికి అమ్మ దగ్గరలో లేదు పుడుతూనే ఈ పిల్లవాడికో పండు తిందామనిపించి ఆయన పైకి తలెత్తి చూశాడు బాలసూర్యుడు కనబడ్డాడు అంటే తెల్లవారుజాము సమయంలో సూర్యోదయ సూర్యోదయ సమయమునందు స్వామి హనుమ జన్మించాడు బాలసూర్యుణ్ణి చూసి ఇదేదో ఎర్రటి పండు అనుకుని వెంటనే అభిముఖో బాలో బాలార్క యువమూర్తివాన్ అన్నారు అంతే మహర్షి బాలసూర్యుణ్ణి చూసి తిమే పండు అనుకుని ఈయన కూడా బయలుదేరి సూర్య పథం వేపకు వెళ్ళిపోయారు ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురుగా ఎలా ఉన్నారు మహర్షి అన్నారు బాలార్కాభిముఖో బాలో బాల సూర్యుని ఎదురుగుండా నిలబడిన ఈ బాలుడు కూడా అంతే తేజస్సుతో ఉన్నాడు పరబ్రహ్మమైన సూర్యనారాయణుడు తన దగ్గరికి వచ్చి తననే తినేద్దామని వస్తున్న బాలు చూశాడు అరే రే ఇంత తేజస్సుతో నిలబడితే పిల్లవాడు కాలిపోతాడు ఈ పిల్లవాడి యొక్క జన్మయే అపురూపము అసాధారణము వీడు లోకంలో తరువాతి కాలంలో చాలా ఉపకారం చెయ్యవలసిన వాడు కాబట్టి ఈ పిల్లవాడిని నేను చెనకూడదు అని తన తేజస్సుని ఉపసంహారం చేశాడు ఆ పిల్లవాడు దగ్గరికి వెళ్ళిపోయి ఆ సూర్య బింబాన్ని పట్టుకున్నాడు పండనుకుని తిందామని అది పర్వకాలం కాబట్టి రాహువు సూర్యుణ్ణి గ్రహించడం కోసమని ఆయన వచ్చాడు పిల్లలకి చాపల్యం ఉంటుంది కాసేపు ఇది పట్టుకుంటారు ఇంకొకటి కనపడది ఆకర్షణీయంగా అనిపిస్తే దీన్ని విడిచిపెట్టి దాన్ని పట్టుకుంటారు కాబట్టి ఇప్పుడు ఆయన ఈ సూర్యబింబాన్ని విడిచిపెట్టి ఆ రాహువుని పట్టుకోవడానికి వెళ్ళారు ఆ రాహువు ఈ బిల్లవాణ్ణి చూసి అడిగిపోయాడు అడిగిపోయి నాకు దేవతలు వరం ఇచ్చారు నేను మాత్రమే పర్వకాలంలో సూర్య చంద్రుల్ని రాహువు కేతువు తినాలి అటువంటిది ఇవాళ ఒక పిల్లవాడు కూడా వచ్చాడు కాబట్టి దేవతలు మర్యాద తప్పారు కాబట్టి దేవతల అధిపతిని ఇంద్రుడిని అడుగుతానని చెప్పి ఆయన వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు ఈ పిల్లవాడు గబగబా వచ్చి మళ్ళీ సూర్యబింబాన్ని ఈ ఈలోగా రాహువు దేవలోకానికి వెళ్లి దేవేంద్రుడికి ఫిర్యాదు చేశాడు అయ్యా పర్వకాలంలో నేను తినాలి కానీ వేరొక పిల్లవాడు వచ్చి తినేస్తున్నాడు సూర్యుని అది ఎలా సంభవం నేను వస్తాను పద అని ఇంద్రుడు వైద్యులు వచ్చాడు ఐరావతం మీద ఈ పిల్లవాడు సూర్య బింబాన్ని పట్టుకుని అది ఏదో కొరికి తినబడేటటువంటి పండలు కొని కొరకబోతున్న సమయంలో మళ్ళీ రాహు వచ్చాడు ఆయన మళ్ళీ ఈ బింబాన్ని వదిలేసి రాహువు దగ్గరికి వెళ్ళాడు రాహు భయపడి వెనకనున్న ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు ఈయన మళ్ళీ రాహువుని విడిచిపెట్టి ఇంద్రుడిని చూశారు ఇంద్రుడు ఏనుగు నచ్చింది సార్ ఆయనకి ఎందుకంటే తెల్లగా ఉంటుంది ఐరావతం పుష్టిగా ఈ పండు బాగుందని ఐరావతాన్ని ఎల్లి పట్టుకుని కొరకపోతున్నారు ఎక్కడ లేని కోపం వచ్చి ఇంద్రుడు వచ్చిన యుగం పెట్టి కొట్టాడు కొడితే అంతే ఎడమ దవడ విరిగి ఆ పైనుంచి కింద పడిపోయాడు శ్రీరామాయణం ప్రకారం ఆయన ప్రాణములు ఒగ్గడింపబడ్డాయి కింద పడిపోయి ఆ గుహలో రాతి మీద పడి కింద పడిపోయారు కింద పడిపోగానే వాయువుకి తెలిసింది విషయం తేజోమూర్తిని శ్రీరామాయణ కాలంలో అందరికీ ఉపకరించడానికి నేను కన్నాను తండ్రి నయ్యాను ఇటువంటి పిల్లవాడిని ఇంద్రుడు ధూర్తుడై వజ్రం పెట్టి కొట్టాడు కాబట్టి నేను నా ప్రసారమును ఆపేస్తాను అదో చిత్రం కాబట్టి ఇప్పుడు వాయువు తన ప్రసారాన్ని ఆపగానే సృష్టిలో ఇప్పటి వరకు జరగని చమత్కారం జరిగింది ఎవడో హవిషిస్తున్నవాడు అలాగే ఉండిపోయాడు సంధ్యావందనం చేస్తూ అర్గమిస్తున్నవాడు అలా ఉండిపోయాడు నవ్వుతున్నవాడు నవ్వుతూ ఉండిపోయాడు ఏడుస్తున్నవాడు ఏడుస్తూ ఉండిపోయాడు ఎక్కడా లోకల్లో కదలికలు లేవు బయట తిరగడం మానే లేదు వాయువు హనుమై మీద ఇంద్రుడు వజ్రం ప్రయోగిస్తే శరీరముల లోపల తిరగడం కూడా మనిషేడైనా ఇప్పుడు అలా ఉండిపోతే దేవతలు బాధపడ్డారు మనుషులు పక్షులు మృగములు అలా అయిపోతే దేవతలకు ఎందుకంటే బాధ మనం హవిస్సిస్తే తప్ప దేవతలకు అన్నం దొరకదు మనం ఇచ్చిన హవిస్సే వాళ్ళు తింటారు తిని తృప్తి పొంది వాళ్ళు వర్షం కురిపిస్తారు కాబట్టి ఇప్పుడు దేవతలకు హవిస్సు లేదు కాబట్టి మనుష్యలోకం పక్షాన దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు వెళ్ళి అయ్యా వాయువు తన యొక్క ప్రసారమును నిలిపివేశాడు లోకమంతా కాష్టభూతమైంది ఒక్కసారి మీ సృష్టి వంక చూడండి ఏది కథలటల్ల చెట్టు చిగురుటాకు పక్షి జంతువు నీరు చేప అన్ని అలా అయిపోయి ఎలా అంటే బ్రహ్మగారు అన్నారు వాయు ప్రాణ సుఖం వాయు వాయు సర్వమిదం జగత్ వాయునాసం పరిత్యక్తం నా సుఖం ఇద్ద జగత్ ఎంత గొప్ప మాట అన్నారండి బ్రహ్మగారు రామాయణంలో వాయు ప్రాణ వాయువే ప్రాణము అనండి వాయువుని రమ్మని నేను పిలవాలి కోపించి ఉన్నాడు నేను రాను అని కూడా ఓ మాట అనేస్తే చాలా పెద్ద ప్రళయమే వస్తుంది కాబట్టి నేనే వస్తానన్నారు బ్రహ్మగారి తిన్నగా వెళ్ళి పిల్లవాణ్ణిలా పిల్లవాణ్ణి ఇలా ముట్టుకున్నారు ఇలా ముట్టుకోవడం ఏమిటి అది సృష్టి శక్తి బ్రహ్మగారంటే అంటే ఆయన ముట్టుకుంటే సృష్టి జరుగుతుంది కాబట్టి ఆ పిల్లవాణ్ణి ఇలా ముట్టుకోగానే ఆ పిల్లవాడు మళ్ళీ లేచాడు లేవగానే ఇంద్రుడి వంక చూసి ఆయన అన్నారు నేను ఇవాళ ఈ పిల్లవాడి వలన దేవతలకు లోకములకు పెద్ద ఉపకారం ఒకటి జరగవలసి ఉంది అందుకుని మళ్ళీ బ్రతికించా మీ అందరూ కూడా ఈ పిల్లవానికి వరములు ఇవ్వండి ఇంద్రుడు అన్నాడు ఈ పిల్లవాడిని పడగొట్టింది నేనే నేను వేసిన వజ్రాయుధానికి ఇతని ఎడమ దవడ సొట్టబడింది కాబట్టి సొట్టబడిన హనువులు కలిగిన వాడు కాబట్టి ఈ పిల్లవాణ్ణి నేను వజ్రాయుధంతో కొట్టానన్న దానికి గుర్తుగా హనుమా అని పిలవబడతాడు రెండు నేను ఇచ్చే వరం ఏమిటంటే ఈ పిల్లవాణ్ణి నా వజ్రాయుధము ఇక చెనకలేదు సూర్య భగవానుడు అన్నాడు నాలో ఉన్న తేజస్సులో నూరు వంతు ఈ పిల్లవాడికి ఇచ్చేస్తున్నాను వీడికి శాస్త్రం చదువుకునే యోగ్యత కలిగిన నాడు సమస్త శాస్త్రములు నేను బోధ చేస్తాను వరుణుడు అన్నాడు ఈ పిల్లవాడికి అలసట దగ్గుతిక ఇలాంటివి కలగవు వరుణ పాశముల చేత ఈ పిల్లవాడు ఎప్పుడూ మృత్యువుని పొందడు యమధర్మరాజు గారు అన్నారు నా శక్తి రెండు రకములుగా ఉంటుంది ఒకటి రోగము రెండు మృత్యువు ఈ రెండూ లోకంలో ప్రవేశపెడతాను నేను నా అనుగ్రహం చేత ఈ పిల్లవాడికి రోగం ఉండదు ఈ పిల్లవాడికి మృత్యు ఉండదు కాబట్టి ఇతను మృత్యువునకు అతీతుడై ఉంటాడు చతుర్ముఖ బ్రహ్మగారు అన్నారు ఈ పిల్లవాడు బ్రహ్మదండమనకు కూడా లొంగడు ఎవరికొచ్చే ఈ శక్తులన్నీ ఇంకా ఒక గుక్కెడు పాలు అమ్మ పాలు కూడా తాగని పిల్లవాడికి బహుశ పౌరాణిక వాంగ్మయంలో ఎవరికీ కలగనంత రీతిలో అనుమకొచ్చాయి ఇవన్నీ పుట్టిన గంటలో ఇన్ని దేవతల శక్తులు ఆయనకు వచ్చేసాయి ఇంతమంది మిగిలిన దేవతలు అందరూ వచ్చారు అందరూ తమ తమ శక్తుల్ని ధారపోయడంలో చిత్రం ఏమిటంటే అమ్మవారు ఆవిర్భవిస్తూ ఉంటుంది దేవి భాగవతంలో అప్పుడు తమ శక్తిలో కొంత ధారపోస్తారు ఇక్కడ వాళ్ళు ఏం చేశారంటే మా మా ఆయుధముల వలన ఈ పిల్లవాడు చెనకబడడు కాబట్టి ఇప్పుడు హనుమని బంధించగలిగినది కొట్టగలిగినది చంపగలిగినది అలసటకి గురి చెయ్యగలిగినది కాల్చగలిగినది తడపగలిగినది ఏది ఎవరికి శక్తి లేదు అటువంటి ఒక మహాభూతము తయారైంది ఆయనే హనుమ ఒక గంటలో ఇంత ఇన్ని శక్తుల్ నా పిల్లవాడికి ఇచ్చేశారు ఆయన పసిపిల్లాడు ఇన్ని శక్తుల్ని ఇచ్చారు కానీ బాల్య చాపల్యమును తీయలేదు ఈయన అంజనాదేవితో కలిసి వెళ్లి మున్యాశ్రమములకు వెళ్లి ఆ చెట్లన్నీ వెరగొట్టేసేవారు ఆ పాటలన్నీ పీకేసేవారు ఆ బట్టలన్నీ చింపేసేవారు విపరీతమైన బలం అది ఎలా వినియోగించుకోవాలో తెలియగలిగినటువంటి పరిణితిని పొందినటువంటి వయస్సు చాపల్యము చేత ఈ బలం అంతా కూడా అందరినీ ఇబ్బంది పెట్టేదిగా తయారైంది అప్పుడు ఋషులందరూ అన్నారు ఈ పిల్లవాని బలము ఈ పిల్లవాడు మరిచిపోవుగాక మరి ఎప్పుడు గుర్తొస్తుంది ఈ పిల్లాడికి అని అడిగారు తదాతే యదా బలం ఈ పిల్లవాని యొక్క బలాన్ని మళ్ళీ జ్ఞాపకం చెయ్యడం కోసమని ఏ మహాపురుషుడు ఏ కాలమునందు స్తోత్రం చేస్తాడో ఆ కాలమునందు జ్ఞాపకానికి వస్తుంది అంటే ఇప్పటికీ హనుమ మరిచిపోయి ఉన్నారా తన బలాన్ని మరిసిపోయి ఉంటే నూరు యోజనములు ఎలా దాటారండి హనుమ ఎప్పుడూ బలవంతులే ఆయన శాపం ఎప్పుడు తీరిపోయిందో తెలిసాండే కిష్కింధకాండ చివరిలో తీరిపోయా కిష్కింధకాండ చిట్ట చివరిలోకి వెళ్ళినప్పుడు ఆ నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళాలి దొరికేసిందిగా విషయం తెలిసిపోయింది నూరు యోజనములు దాటి వెళ్ళిపోతే అవతల ఉన్న కాంచన లంకలో శిశుపా వృక్షం కింద సీతమ్మ తల్లి ఉంది ఉందని ఎలా తెలుసు అంటే దూరదృష్టి కలిగినటువంటి వాడు సంపాతి ఎంత దూరమైనా చూసి చెప్పగలడు ఇదిగో ఇక్కడి నుంచి నాకు చూస్తే నూరు యోజనముల అవతల కాంచన లంకలో ఉన్నటువంటి శిశుపా కింద కూర్చున్న సీతమ్మ తల్లి నాకు కనపడుతోంది అక్కడుంది సీతమ్మని చెప్పాడు కాబట్టి ఇప్పుడు నూరు యోజనములు దాటి వెళ్ళాలి ఎవరు వెళ్తారు దివిదుడు ఉన్నాడు జాంబవంతుడు ఉన్నాడు ఉన్నాడు సుషేణుడు ఉన్నాడు ఉన్నాడు వీళ్ళందరూ లేచి ఒకటి ముప్పై ఒకటి నలభై ఒకటి యాభై ఒకటి అరవై ఒకటి డెబ్భై ఒకటి తొంభై ఎవడు ఎంత చెప్పినా నూరు వెళ్ళి నూరు తిరిగి రాలిన వాడు సముద్రంలోనే పడిపోతాడు ఒక్క అంగదుడు అన్నాడు నేను నూరు యోజనములు దాటి లంకా పట్టణ ప్రవేశము చేయగలను కానీ తిరిగి నేను వెనక్కి రాగలనా అన్న విషయంలో నాకు స్థిరమైనటువంటి అభిప్రాయం లేదు రాగలను రాలేను అన్నాడు జాంబవంతుడు అన్నాడు నువ్వు ప్రభువి నిన్ను పంపించరా అని అప్పుడు స్తోత్రం చేశాడు హనుమని హనుమా నీ శక్తి నీకు తెలియదు నువ్వు నీ శక్తిని పుంజుకో నీ బలాన్ని నువ్వు మరిచిపోయావు నీకింత శక్తి ఉంది నువ్వు వాయుదేవుని కుమారుడవు అని స్తోత్రం చేశాడు ఆయన్ని స్తోత్రం చేసి గుర్తు చెయ్యగానే శాప విమోచనం అయిపోయింది ఆయనకి బలం వచ్చేసింది హనుమ ఉత్తరక్షణ ప్రతిజ్ఞ చేశాడు నేను ఇక్కడ నుంచి బయలుదేరితే నేను నిలబడినప్పుడు నేను ఇక్కడి నుంచి ఎగిరినప్పుడు నా పాదముల యొక్క శక్తిని భూమి తట్టుకోలేక పాతాళములోకి కుంగిపోతుంది కాబట్టి నేను మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడి అక్కడి నుంచి బయలుదేరుస్తాను నా శక్తి ఏమిటో నాకు అర్థమైంది నూరు యోజనముల సముద్రమును నేను లంఘించి ఆమలకి వెళ్ళక్కర్లేదు నేను ఇప్పుడు నూరు యోజనములు గడచి వెడతానన్నారు అప్పుడే పోయింది శాపం హనుమ గురించి ఒక మాట చెప్తారు కిష్కింద కా చిత్తలోకంలో సమాహితాత్మా హరిప్రవీరీర మన సమాధాయ మహానుభావు జగామలంకా మనసామస్వీ ఇది చివరి శ్లోకం కిష్కింద మహర్షి అన్నారు శరీరంతో వెళ్ళాలి సముద్రం దాటి మనసుతో వెళ్ళిపోయారు హనుమ అది ఆయన మనోజవం ఆయనకేం భయం లేదు హనుమ అంటే హనుమే అందుకే రామాయణంలో మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే హనుమ ఎక్కడ ఉంటారో అక్కడ ప్రాణములు నిలబడతాయి మీరు చూడండి ఆయన మొట్టమొదటి కిష్కింద కాండలో కనపడ్డప్పుడు సుగ్రీవుడు హడిలిపోయి పారిపోతున్నాడు ఆయన ఎందుకు అలా పారిపోతున్నావు అని అడిగారు లఘు చిత్తమానం నష్టాసి యో మతహా అన్న రాసి ఇంత తేలికైన మనస్సున్న వాడివి ఇంత పిరికివాడివి నువ్వు వానరాజ్యానికి అవుతావా నువ్వు అహో శాఖ మృగత్వంతే అన్నారు అది మంత్రి అంటే ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడారు కొమ్మల మీద తిరిగే కోతి ఏమిట పరుగు అని అడిగారు ప్రభు అని దయ చూపించలేదు ఏమిటా పరిగెత్తడమేమిటి ఎందుకు పరిగెడుతున్నావు వృషముఖం మీద వాలి రాడుగా ఇక్కడికి దేనికి నీకు భయం ఇద్దరు నరులు వస్తున్నారు చూడు ఎలా ఉన్నారు రామలక్ష్మణులు వెళ్ళిపోతున్నారు అక్కడ పంపాతీరంలో వాలి పంపి ఉంటాడు నన్ను చంపడానికి వాళ్ళిద్దరిని చూస్తే భయం ఇట్లా అందుకే పారిపోతున్నానన్న చూస్తే పారిపోవడమే వాళ్ళు ఎవరో ఏమిటో నేను కనుక్కొస్తాను అలా ఉండు వెళ్ళి రామలక్ష్మణులతో సుగ్రీవుడికి మైత్రి చేయించారు రామలక్ష్మణులకు సుగ్రీవుడికి మైత్రి జరిగింది కాబట్టి సుగ్రీవుడికి రాజ్యం వచ్చింది సుగ్రీవుడి భార్య రుమ సుగ్రీవుడికి దక్కింది అసలు యుద్ధకాండలో ఆయన చేసినటువంటిది ఒక అత్యద్భుతాన్ని చేశారు ఆయన అది అనన్య సామాన్య ఎందుచేత అంటే ఒకరోజు యుద్ధకాండలో ఇంద్రజిత్ యుద్ధం చేశాడు యుద్ధం చేసినప్పుడు వానర సైన్యంలో ఎవ్వరూ లేచి నిలబడడానికి వీలు లేకుండా రామచంద్రమూర్తంతటి వాడు నిలబడిన తీరుని వాల్మీకి మహర్షి వర్ణించారు వడగళ్ల వానలో నిలబడిన వాడిలా ఉన్నాడు రాముడు అన్నారు ఒక వానరుణ్ణి కాదు కొన్ని కోట్ల మంది వానరుల్ని ఎనభై నాలుగు కోట్ల మంది వానరుల్ని అని నాకు జ్ఞాపకం ఆకాశంలో మేఘాల శాట్న ఉండి ఎప్పుడు బాణం తీశాడో ఎప్పుడు బాణం వేశాడో తెలియకుండా అందరి శరీరంలోనూ బాణాల ములుకులు విరిగిపోయాయి కొన్ని లక్షల మంది చనిపోయారు కొన్ని లక్షల మందికి కాళ్ళు చేతులు విరిగిపోయాయి రామలక్ష్మణులు కూడా పడిపోయారు నేల మీద ఆ పడిపోయిన రోజున బ్రహ్మాస్త్రానికి కట్టుబడడు కాబట్టి ఇంద్రజిత్ బ్రహ్మాస్త్రం వేసి విడిపోతే హనుమ ఒక్కరే బ్రహ్మాస్త్రమునకు కట్టుబడరు కాబట్టి ఆయన లేచారు గౌరవం ఇచ్చి బ్రహ్మాస్త్రానికి కాసేపు కట్టుబడి లేచారు విభీషణుడికి తెలుసు కాబట్టి తట్టుకున్నాడు ఇక మిగిలినటువంటి వీళ్ళిద్దరూ రెండు కాగడాలు పట్టుకుని అసలు బతికున్నారా ముఖ్యమైన వీరులు చూద్దామని పెడుతున్నారు పెద్దవాడు అని జాంబవంతుడి దగ్గరికి వెళ్ళారు కనురెప్ప పైకెత్తడానికి లేదు జాంబవంతుడికి అలా కొట్టేశాడు ఇంద్రజిత్తు పడిపోయి ఉన్నాడు ఆయన పెద్దవాడు కాగడాలు పట్టుకుని వెళ్లి విభీషణుడు అన్నాడు తాతా కుశలమా అని అడిగాడు అంటే జాంబవంతుడు అన్నాడు హనుమ కుశలమా అని అడిగాడు అడిగితే విభీషణుడు అన్నాడు తాత రామలక్ష్మణులు కుశలమా అని అడగవలసింది నువ్వు అలా అడగలేదు నువ్వు అలా అడగకుండా హనుమ కుశలమా అని అడుగుతున్నావు పొరపాటు పడ్డావా అన్నారు అంటే జాంబవంతుడు అన్నాడు నేను పొరపాటుపడి అడగలేదు పూర్తి స్వస్థతతో ఈ మాట చెప్తున్నాను నేను ఎందుకో తెలుసా ఆ హనుమ ప్రాణాలతో కాని ఉన్నారా మనందరం ఉన్నట్లే హనుమ హనుమ హతాహ ఆ హనుమ కాని మరణించారా మనందరం బతికున్నా చచ్చిపోయినట్టే ఒకవేళ మనందరం చచ్చిపోయిన హనుమ ఒక్కరు బతికుంటే మనందరం బతికినట్టే బతికించేస్తారే అందుకు అడిగాను ఉన్నాడా క్షేమంగా ఇంకొకడైతే ఈ కితాబు విన్నందుకు చూసావా నా సంగతి అంటే అటు హనుమ జాంబవంతుడి తాత పాదములు పట్టుకుని తాత హనుమనీకు నమస్కరించుచున్నాడు అన్నారు అంటే ఆయన అన్నారు నాయన వేళ లేదు ఈ రాత్రి లోపల బతకాలి సైన్యం ఉత్తర క్షణంలో ఎక్కడున్నారు వాళ్ళు దక్షిణ సముద్రానికి ఆవద కాంచనలంకలో ఉన్నారు ఈ రాత్రికి రాత్రే నువ్వు ఇక్కడి నుంచి ఎగిరిపోయి ఉత్తర దిక్కుల కైలాసము ఋషభము అన్న రెండు పర్వతముల మధ్యలోకి వెళ్ళాలి అక్కడ ఒక ఓషధీ పర్వతం ఉంది అందులో నాలుగు ఓషలు ఔషధలు ఉన్నాయి నువ్వు వెంటనే వెళ్లి ఆ నాలుగు ఓషధులు పట్టుకొచ్చేయాలి పది నిమిషాల్లో వాల్మీకి రామాయణంలో మహర్షి ఏమన్నారో తెలుసా అండి రావణాసురుడి మేడ కూడా కదిలిపోయింది ఆయన వేగానికి ఇలా కన్ను మూసి కన్ను తెరిచేటప్పటికి మెరుపు మెరిచిన తెలిపారంటే అది ఆయన మారుతతుల్య వేగం కైలాసము ఋషభము మధ్యలోకి వెడితే ఓషధులు అనుకున్నాయి ఈయన మనని తీసుకొని పోవడానికి వస్తున్నాడు ఈయనకి కనపడకుండా దాక్కుందామని తేజస్సుని అవి ఉపసంహారం చేసేసాయి చేస్తే రామకార్యం మీదొచ్చిన నాకు ఉపయోగపడకుండా దాక్కుంటారా మీరు ఎక్కడున్నా మా వైద్యుడున్నాడు సుషూనుడు ఆయన కనిపెడతాడు అని పర్వతాన్ని పెకలించి తీసుకొచ్చేశారు లంకా పట్టడానికి తీసుకొచ్చి అక్కడ పర్వతాన్ని దింపితే ఈ నాలుగు ఓషధుల యొక్క శక్తికి ఈ నాలుగు ఓషధులు ఎవరి కొరకు చేపడ్డాయో వాళ్ళు బతుకుతారు అందుకనే రాక్షసులు బతకలేదు అది హనుమ యొక్క శక్తి అంటే